పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తో హరీష్ శంకర్ తీస్తున్న సినిమా ఉస్తాద్ భగత్ సింగ్. ఈ మూవీ తమిళ తేరి రీమేక్ అన్నారు. స్క్రీన్ పై రాస్తున్న దశరథ్ కూడా అదే విషయం తేల్చాడు. కానీ సీన్ లోకి మళ్ళీ దబాంగ్ మూవీ వచ్చింది. గబ్బర్ సింగ్ 3గా ఈ ప్రాజెక్ట్ ఫోకస్ అవుతోంది.
పవన్తో క్రిష్ తీస్తున్న సినిమా 10% షూటింగ్ మాత్రమే మిగిలింది. ఇక త్వరలో ఉస్తాద్ భగత్ సింగ్ పట్టాలెక్కనుంది. అయితే కథ సిద్ధమైన కథనం విచిత్రంగా ఉండబోతోందట. తమిళ్ మూవీ తేరీ రీమేక్గా పవన్తో హరీష్ తీయనున్న సినిమా ప్లాన్ చేశారు. కథలో ఎలాంటి మార్పు ఉండదు, కానీ కథనం మాత్రం టాలీవుడ్ నేటివిటీకి తగ్గట్టే ఉంటుందట. అందులో మాత్రం గబ్బర్ సింగ్ పాత్ర రిపీట్ అంటున్నారు. తేరీ రీమేక్ అంటే పవన్ ఫ్యాన్స్ కి ఏమాత్రం ఇష్టం లేదని, కొత్త కథే పవన్ చేస్తే చూడాలనేది వాళ్ల అభిప్రాయం. అయితే తేరీ కథని వాడిన కథనం అలాగే పాత్ర మాత్రం గబ్బర్ సింగ్ లోనిదే అని తెలుస్తోంది. అంటే దబాంగ్ ఎఫెక్ట్ ఉస్తాద్ భగత్ సింగ్ మీద ఉండబోతోందని తేలింది. ఇక పవన్ కళ్యాణ్ గతంలో భీమ్లా నాయక్ అంటూ బాక్స్ ఆఫీస్ ని షేక్ చేసేశాడు. ఇప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్ లో మరోసారి లాఠీ తిప్పబోతున్నాడు. కాకపోతే ఇందులో అటు గబ్బర్ సింగ్ పాత్ర, భీమ్లా నాయక్ యాటిట్యూడ్ ని కలగలిపి చూపించబోతున్నారట.